ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే ఇలా పునుగులు చేసి పెట్టండి, పోటీ పడి మరీ తింటారు. ఇంక ఈ పునుగులకి కాంబినేషన్గా ఉల్లిపాయలు పల్లీ చట్నీ ఉందంటే ఒక్కటి కూడా మిగిల్చకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి. ఇవి రుచిగా ఉండడమే కాకుండా క్రిస్పీగా కూడా ఉండడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీటిని బ్రేక్ఫాస్ట్లోకైనా తినొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ మీకు చూపించేస్తాను. అలాగే మీరు కూడా లేట్ చేయకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ కూడా చేసేయండి. మిక్సీ జార్లో అన్నం 1 కప్పు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు 4 నుంచి 5 వేస్తున్నాను. 1 ఇంచి అల్లం, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా క్రీమ్ లాగా గ్రైండ్ చేయాలి. ఇందులో వేసిన పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడాను మెత్తగా నలిగితేనే మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం మసాలా ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలా వస్తేనే పునుగులు టేస్టీగా ఉంటాయి. అన్నం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోని 2 కప్పులు బియ్యం పిండిని వేసుకోవాలి. పునుగులు క్రిస్పీగా రావడం కోసం 2 స్పూన్ల గోధుమ రవ్వని వేస్తున్నాను. ఈ పునుగులు ఇంకా రుచిగా రావడం కోసం కట్ చేసుకున్న కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి అన్నం ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటికి తగినంత ఉప్పును కూడా వేసేయాలి. పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని వెంటనే పునుగులు వేయకుండా 20 to 25 minutes rest ఇవ్వాలి. 25 మినిట్స్ తర్వాత చాప్ చేసిన ఉల్లిపాయ ఒకటి వేసి ఇందులో బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకునే లోపు స్టవ్ మీద పునుగులు వేసుకుంటాం కదా, ఆ ప్యాన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోని హాఫ్ స్పూన్ వంట సోడా ఉంటుంది కదా, పకోడీలకి అది వాడతాం మనం, అది వేసుకొని పిండిని ఒకే డైరెక్షన్లో 1 to 1.5 minute కలుపుకోవాలి. ప్యాన్ ఇలా వేడైన తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడైన తర్వాత బ్యాటర్ని స్పూన్తో ఒక్కొక్క దానిలో వేసుకోవడమే. పిండిని వేసేటప్పుడు ఫస్ట్ సెంటర్లో కాకుండా చుట్టూ వేసుకున్న తర్వాత లాస్ట్లోని సెంటర్లో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఉన్న వాటికి హీటు తొందరగా తగులుతుంది, ఎక్కువగా తగులుతుంది. చుట్టూ ఉన్న వాటికి తక్కువగా తగులుతుంది. సో మధ్యలో ఉన్నవి తొందరగా ఫ్రై అయిపోతాయి, చుట్టూ ఉన్నవి కొంచెం టైం పడతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 1.5 to 2 minutes అలా ఉంచితే ఫ్రై అయిపోతాయి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒకసారి మధ్యలో తీసి చూసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన వాటిని ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ లైట్గా కావాలంటే ఆయిల్ వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఆప్షనల్. అలా వేసుకొని ఇంకొక నిమిషం ఉంచుకుంటే రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది.
చూసారు కదండి punugulu ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటికి పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని పల్లీ చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా ఇంకా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పునుగుల్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకి ఎంజాయ్ చేయొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గానా ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చింది లేదా మీకు బాగా యూస్ఫుల్గా ఉంది అని అనిపిస్తే మాత్రం ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.